నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రొయ్యల పచ్చడి చూడండి ఎంత టేస్టీగా గుమ్మగుమ్మలాడుతూ ఉందో. ఇలా రొయ్యల పచ్చడి పట్టుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటే ఏ కూర లేనప్పుడు ఈ వేడి వేడి అన్నంలో ఇది రెండు ముక్కలు వేసుకుని కొంచెం గ్రేవీ వేసుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. దానికోసం నేను మూడు కిలోల రొయ్యలు తెప్పించి నరాలు, తలలు, పొట్టు మొత్తం తీసి క్లీన్ చేస్తే నాకు రొయ్య పప్పు కేజీ వచ్చింది. దానిలో నేను పసుపు, ఉప్పు కలిపి ఇలా ఒక గంట సేపు పక్కన పెట్టాను. ఇది ఇలా నానాలి ఒక గంట సేపు. దాన్ని నేను నాన్ స్టిక్ కళాయిలో వేసి స్టవ్ మీద పెట్టాను. ఇలా మనం వేసేటప్పుడు చూడండి నీరు అస్సలు లేదు. ఇలా వేసి ఇది నాన్ స్టిక్లో ఎందుకు అంటే ఇది అడుగంటుతుంది రొయ్యలు, అందుకని నూనె చుక్క అనేది లేకుండా నీళ్ళు చుక్క అనేది లేకుండా ఉడికించాలి కాబట్టి ఇలా ఉడుకుతున్నాయి. నేను వేసినప్పుడు నీళ్ళు లేవు, కానీ ఇందులో ఊరి చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయో. ఇవన్నీ ఉడికిస్తే ఇలా ఇలా బాగా ఉడికించాలి ఈ నీరంతా పోయేదాకా. ఇలా ఉడికించి పక్కన పెట్టి వేరే కళాయి పెట్టి దానిలో కొద్దిగా ఆయిల్ వేసి, ఈ ఆయిల్ వేడైన తర్వాత చక్కగా వేడవ్వాలండి ఈ ఆయిలు. అందులో ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రొయ్యలు వేయాలి. ఈ మీడియం ఫ్లేమ్లోనే ఈ రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి, హైలో కాకుండా. ఇలా కొంచెం కొంచెం వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ కలిగి తిప్పుతూ ఫ్రై చేయాలి. ఇవి బాగా ఎరుపు కలర్లోకి రావాలి. ఈ రొయ్య వేగటంతో ఉంటుంది టేస్ట్ అనేది. దీనికి ఉప్పు పసుపు పట్టి ఇలా బాగా ఫ్రై చేయాలి. ఈ కలర్లోకి రావాలి రొయ్యలు. వీటిని ఇలా మొత్తం రెండు వాయిల్గా వేసి నేను ఫ్రై చేశాను చూడండి. నేను మూడు కిలోల రొయ్యలకి కొంచెం రొయ్యలు వచ్చినాయి ఫ్రై చేస్తే.
బ్రైట్నెస్ ఉందారా? ఆపు.
ఇలా ఫ్రై చేసి నేను పక్కన పెట్టాను. ఇలా ఫ్రై చేస్తుండగానే మా ఇంట్లో సగం లేపేశారండి వీటిని. ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను నేను.
ఆపుమే.
ఇలా రెండు టేబుల్ స్పూన్లు వేశాను రొయ్యలు పచ్చట్లో కదా. ఈ పచ్చి వాసన పోయేదాకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేస్తున్నాను.
కానీ
ఈ పచ్చి వాసన అనేది ఉండకూడదు. ఈ పచ్చి వాసన ఉంటే పచ్చడి బాగా టేస్ట్ రాదు, బాగా ఎర్రగా వేగాలి. ఇలా కలిగి తిప్పుతూ చూడండి కలర్ మారింది. దీనిలోనే నేను సాల్ట్ కూడా వేశాను, రుచికి సరిపడినంత. నేనైతే యాభై గ్రాములు కొంచెం తక్కువే వేసాను. ఈ మసాలా వేగుతుండగానే ఈ రొయ్యలు కూడా మళ్ళీ వేసి ఈ ముక్కలకు పట్టేదాకా వీటిని కూడా మళ్ళీ ఫ్రై చేస్తున్నాను.
తిప్పనే. వచ్చేసింది స్మెల్ కదా.
ఇలా మసాలాలో వేపుతున్నాను.
ఆగు, అట్ట అలాగే
ఈ ఉప్పు మసాలా ఈ ముక్కలకి పట్టేలాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా గరం మసాలా వేసాను.
వేసాను కొద్దిగా
అన్ని దినుసులు కలిపి ఇలా మసాలా లాగా పట్టి గరం మసాలా వేసాను.
కలుపుతున్నా.
స్టవ్ ఆపేసానండి.
కొంచెం ఆపు, కొద్దిగా ఆగు, అట్లాగే అది ఆపు.
ఇందులోనే ఈ నూనె వేడిగుండగానే కారం రెండు టేబుల్ స్పూన్లు కారం వేసాను.
అంటే అంతేనా?
ఈ కారం ఇలా తిప్పేసేసి బాగా ఆరనిచ్చి కొంచెం రెండు నిమ్మకాయలు రసం పిండి పోయాలి. ఇలా పట్ ఇలా నిమ్మరసం పిండటంతో పచ్చడి అయిపోయింది.
నీళ్ళు పైకి.
ఇది కానీ ఒక డబ్బాలో పెట్టుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది.